ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. మనం ఈరోజు శని గురువులు ట్రాన్సిట్లో గోచారంలో ఒకే రాశి మీద పడ్డప్పుడు పన్నెండు లగ్నాల వారికి ఎటువంటి ఫలితాలు జరుగుతాయి? శని గురువులు ఒకవైపు మనకి డబుల్ ట్రాన్సిట్ కలిగించడం వల్ల మంచి శుభకరమైనటువంటి ఫ్రూట్ఫుల్స్ జరుగుతుంది, ఎటువంటి సందేహం లేదు. అలాగే కుజకేతువులు కూడా కలిసి ఉంటున్నారు మనకి, రెండింటిని గమనించుకోవాలి. సో లగ్నం తెలిసిన వారు లగ్నం నుంచి చూసుకోండి, లగ్నం తెలియని వారికి రాశి నుంచి చూసుకోండి, అది సెకండరీ ఆప్షన్. సో ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నం గురించి మనం తెలుసు. ధనుర్లగ్నము ధనస్సు రాశి. ధనస్సు వారికి ఉన్నటువంటి టెన్షన్ ఏంటంటే ప్రజెంట్ ఏమంటే అర్ధాష్టమ శని నడుస్తుంది కదా. అర్ధాష్టమ శని నడుస్తే మీరు ఏదైనా ప్రాపర్టీస్ తీసుకునే విషయంలో కొంచెం చూసుకొని తీసుకోవాలంతే. వాహనాలు గృహాలు మీద నడిపేటప్పుడు చూసుకుంటే సరిపోతుంది. అయితే ఈ డబుల్ ట్రాన్సిట్ అనే ధనుర్లగ్నం వారికి లగ్నం మీద పడుతుంది కరెక్ట్గా. అంటే దశమ దృష్టి చేత శని, సప్తమ దృష్టి వల్ల గురువు యొక్క దృష్టి పడ్డప్పుడు సర్వసాధారణంగా వాళ్ళ ఎదుగుదలను ఇస్తుంది. అంటే వాళ్ళల్లో మెచ్యూరిటీ లెవెల్స్ పెరగడము. సహజంగా కొంతమంది బాగా సన్నగా ఏం అసలు ఊపిరి లేనట్టుగా లేకపోతే ఆరోగ్యపరంగా బాగలేని వారికి కూడా ఇక్కడ ఆరోగ్యాన్ని అందిస్తుంది. ఇది చెప్పాలంటే కొంచెం శరీర ఇది కొంచెం పెరగడం ఇట్లాంటివి కూడా ఉంటాయి ఈ శని గురువుల దృష్టి ఉన్నప్పుడు. అదేవిధంగా మరొక విషయం ఏంటంటే ఇక్కడ మీ యొక్క సిబ్లింగ్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఏదైనా బిజినెస్ చేస్తున్నట్లయితే వాళ్ళకి కలిసి రావడం ఈ డబుల్ ట్రాన్సిట్ అనేది, మరియు సంతానానికి హైయర్ ఎడ్యుకేషన్కి బాగా కలిసి రావడం. మరియు ఇక్కడ గమనించుకున్నట్లయితే ఈ దశమాత్ దశమం అంటే ఇక్కడ కొన్ని గ్రహాల యొక్క సంబంధాలు, కొంత కొత్త ఉద్యోగ అవకాశాలని కూడా. ఎందుకంటే ఈ డబుల్ ట్రాన్సిట్ ఎప్పుడైతే లగ్నాధిపతి సప్తమంలో ఉంటూ బుధుడు కూడా వెళ్ళి కనెక్ట్ అవుతున్నాడో దానికి ఈ ముఖ్యంగా ఈ డబుల్ ట్రాన్సిట్ మొదటి రెండు వారాల్లో ఏదైనా ఉద్యోగ అవకాశాల కోసం మీరు చేసేటువంటి ప్రయత్నాలు, అందులో ముఖ్యంగా teachings, trainings, banking sectors, auditing related, advertisement related, marketing related ఇట్లాంటి రంగాల్లో లేదా పత్రికలు మనకి ప్రెస్ ఉంటుంది, అటువంటి వాటిల్లో మీరు చేసేటువంటి ప్రయత్నం ఫలిస్తుంది. బట్ ఏదేమైనప్పటికీ కూడా మెచ్యూరిటీ లెవెల్స్ పెరగడము, మనిషి గతంతో పోల్చుకున్నట్లయితే ఇప్పుడు ఉండేటువంటి పరిస్థితుల్లో మీరు ఏదైనా సరే హ్యాండిల్ చేసేటువంటి సామర్థ్యం పెరగడం జరుగుతుంది ధనుర్లగ్నానికి. అయితే దీంతో పాటు మనకి భాగ్యస్థానంలో కుజుడు కేతు ఉన్నందుకు కాస్త లాంగ్ జర్నీ చేసేటప్పుడు కొంత జాగ్రత్త వహించండి. రెండవ విషయం ఏంటంటే వీటితో పాటు మీరు తండ్రి గారికి సంబంధించిన విషయంలో, అంటే తండ్రి గారితో ఏదైనా జర్నీ చేసేటప్పుడు వారికి ఏదైనా కాస్త బీపీ షుగర్స్ ఎక్కువగా ఉన్నట్లయితే ఆ యొక్క అంశాల్లో కాస్త జాగ్రత్త వహించాలి. మరియు మరొక విషయం ఏంటంటే ఇక్కడ భాగ్యస్థానం అనేటువంటిది హైయర్ ఎడ్యుకేషన్ కూడా సూచిస్తుంది కాబట్టి హైయర్ ఎడ్యుకేషన్ విషయంలో కొన్ని కొన్ని ఆటంకాలు అవి ఏర్పడుతుంటాయి. దాన్ని మీరు అధిగమించాలి అనుకుంటే కనుక కాస్త కుజకేతు గ్రహాల దగ్గర దీపారాధన చేయడము, పుణ్యక్షేత్ర దర్శనాలు కాస్త శక్తి ఆలయాలు దర్శనం చేసుకోవడము, లేకపోతే గణపతి ఆలయాలు దర్శనం చేసుకోవడం చేయండి. సూర్య ఆలయాలు చేసుకోవడం మంచిదే, అన్ని విధాలా మీకు బాగుంటుంది. చాలామంది నన్ను అడుగుతున్న అంశం ఏమిటంటే, ఇక్కడ మీకు గోచారంలో జలరాశుల్లో కుజుడు ఉన్నప్పుడు కొంత జల సంబంధంగా గొడవలు ఇవన్నీ వచ్చాయని చెప్పి చెప్పారు. కొంచెం జల సంబంధంగా ఈ నావీ వాళ్ళ మీద ట్యాక్స్ ఇవన్నీ చెప్పారు కదా. అదేవిధంగా ఎండాకాలంలో వర్షం అన్నారు, అదే రకంగా మనకు వర్షం కూడా పడింది. మరి అదే కుజుడు సింహరాశిలోకి వస్తున్నందుకు ఏమిటని చాలామంది అడుగుతున్నారు. ఇక్కడ సింహరాశిలో కుజుడు వస్తూ కేతు కూడా అక్కడ ఉన్నందుకు ఈ సంవత్సరం మనకి రాజ్యాధిపతి రవి, మంత్రి రవి అవుతున్నాడు. కాబట్టి ఈ రవి రాశుల్లోకి ఎప్పుడైతే అగ్నికి సంబంధించిన గ్రహం, ఒక విస్ఫోటం జరగడానికి కారకుడైనటువంటి గ్రహం ఎప్పుడైతే వస్తున్నాడో, ఒక దేశం మీద మరొక దేశం విరుచుకుపడి పెద్ద పెద్ద బాంబులు వేయడం కూడా జరుగుతుంది. అది ఇండియా పాకిస్తాన్ అవ్వాల్సిన అవసరం లేదు, ఉక్రెయిన్ రష్యా కూడా అవ్వచ్చు, లేకపోతే అమెరికా ఇంకో దేశం కూడా కావచ్చు, ఏదైనా ఒక దేశం కావచ్చు. ఆ దేశం మీద పెద్ద స్థాయిలో ఎక్కువ ఉష్ణాన్ని కలిగించేటువంటిది వేయడం జరుగుతుంది. అదొకటే కాకుండా ఈ ఈ పిశాచ యోగం ఉన్నప్పుడు పర్టికులర్గా రాబోయే టూ మంత్స్ కూడా మన ఇండియాలో కానీ వేరే దేశాల్లో కానీ కాస్త పుణ్యక్షేత్రాలు, దేవతా ఆలయాల మీద కూడా అటాక్స్ జరగనున్నాయి. కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండాలి. కొంత స్లీపర్ సెల్స్ వల్ల ఇబ్బందులు ఇటువంటివి జరగనున్నాయి. కాబట్టి ఈ యొక్క అంశంలో చాలా జాగ్రత్తగా ఉండండి. అయితే ఇక్కడ ఎవరి జన్మజాత చక్రంలో అయినా గుర్తుపెట్టుకోండి, వాళ్ళ పర్సనల్ చార్ట్లో ఇప్పటివరకు మనం ఏదైతే డబుల్ ట్రాన్సిట్ గురించి చెప్పుకున్నామో వాళ్ళ పర్సనల్ చార్ట్లో కనుక కొంతమంది చూడండి, ఇప్పుడు నాకు ధనం వస్తుందా లేదా అనుకుంటూ ఉంటారు. వాళ్ళకి పర్సనల్ చార్ట్లో ధనభావం మీద ఈ డబుల్ ట్రాన్సిట్ వచ్చింది అనుకోండి, డబ్బులు ఖచ్చితంగా వస్తాయి. లేదంటే ఒక కాంట్రాక్ట్ అవ్వాలనుకుంటున్నాము, వాళ్ళ పర్సనల్ చార్ట్లో మూడో భావం మీద కనెక్ట్ అయింది, అప్పుడు ఒక మాట్లాడుకొని అది కాంట్రాక్ట్ రావడానికి అనుకూలిస్తుంది. మరి కొంతమందికి ఏమంటే నేను ఒక గృహం కొనుక్కుందాం అనుకుంటున్నాను, అనుకూలిస్తుందా లేదా అంటే ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు కూడా గృహం కొనుగోలు చేసేటప్పుడు మీకు నాలుగో భావానికి సంబంధించిన మహాదశ అంతర్దశలు అనుకూలించాలి. ఈ డబుల్ ట్రాన్సిట్ నాలుగో భావంలోకి రావాలి. దాంతోపాటు మీరు ఏదైతే గృహం కానీ స్థలం కానీ కొనుగోలు చేసేటప్పుడు ఆ దిశ అంటే ఒక్కొక్క పేరు గల వాళ్ళకి ఒక్కొక్క దిశ మనకి వస్తుందని చెప్పారు శాస్త్రంలో. ఎక్కడా కూడా తూర్పు ఉత్తరం మాత్రమే మంచివి, దక్షిణం పడమర మంచిది కాదని ఎక్కడా చెప్పలేదు. నాలుగు దిశలు మంచివే, కానీ మీకు ఏది పనికి వస్తుందో చూసుకోండి.
మనకి వీడియోలు కూడా పెట్టాము, ఏ పేరు గల వారికి ఏ ఏ డైరెక్షన్ కలిసి వస్తుంది అనేది దాని పరంగా మీరు చూసుకోవచ్చు. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ సంతానానికి అయితే పంచమం మీద ట్రాన్సిట్ ఉండాలి, రుణము లభించాలంటే కూడా ట్రాన్సిట్ ఉండాలండి. మనం ఒక్కోసారి లోన్స్ కోసం మనం ప్రయత్నం చేస్తుంటాం, ఒక్కోసారి లోన్స్ రావు. కానీ రుణం లభించాలంటే ఆరో భావం మీద ఉండాలి, రుణం తీర్చాలంటే ఐదో భావం మీద ఉండాలి. అయితే ఇక్కడ మనము ట్రాన్సిట్ రావడం ఒక ఎత్తు అయితే కొన్ని కొన్ని పనులు అవ్వడానికి లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం కలిగితే కూడా పనులు అయిపోతాయి. అవి ఎలాగా అంటే ఇప్పుడు ఫైనాన్షియల్గా ఇబ్బంది పడుతున్నారు, ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజ సేవితాయ నమః చేసుకోండి. లేదంటే ఉద్యోగం రావట్లేదండి, చాలా ఇబ్బంది పడుతున్నారు అనుకునేటువంటి వారు ఓం శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి నమః అని చేసుకోవచ్చు. లేదా ఓం మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజితాయ నమః అని చేసుకోవచ్చు. మరి కొంతమందికి సంతానం ఉండదు, అలాంటి వారు దత్తాత్రేయుడిది దిగంబర దిగంబర శ్రీ పాదవల్లభ దిగంబర అనే మంత్రం చేసుకోండి. మరియు దీంతో పాటు మరి కొంతమందికి వ్యాపారాల్లో రాణించలేక ఇబ్బంది పడుతూ ఉంటారు, ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతోనాభజంగికాయే నమః అనే మంత్రం చేసుకోండి. ఆ రకంగా ఏంటంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి. ఇప్పుడు కొంతమందికి చూడండి ఆరోగ్య సమస్యలు ఉంటాయి. ఎందుకు అంటే వాళ్ళకి నాలుగో స్థానము అంటే ఇమ్యూనిటీని తగ్గించే స్థానము, ఇమ్యూనిటీ స్థానం పంచమ స్థానం పాడవడము, ఆరో స్థానం రోగస్థానం యాక్టివ్ అయితే ఏమవుతుందంటే వాళ్ళకి అనారోగ్య సమస్యలు నిత్యం పడుతూ ఉంటారు. అటువంటి వారు చక్కగా ఓం సర్వవ్యాధి ప్రశమని సర్వమృత్యు నివారిణి అగ్రగణ్య అచింత్య రూప కలికల్మషనాశిని నమః అని చేసుకోండి. ఖచ్చితంగా మీకు బాగుంటుంది, ఎటువంటి సందేహం లేదు. అయితే ఇక్కడ ఒక్క విషయం ఏంటంటే చాలామంది ఏనాడు శని జరుగుతుందని, కాల్సర్ప యోగాలు ఉన్నాయని భయపడుతూ ఉంటారు. అవేవి మిమ్మల్ని ఎక్కడా ఆపవు. ఖచ్చితంగా మీరు చేసేటువంటి కర్మ ఏదైతే ఉందో దాని రిజల్ట్ మాత్రమే గ్రహాలు ఇస్తూ ఉంటాయి. దానికి మీరు అమ్మవారి పాదాలను ఆశ్రయించినట్లయితే నూటికి నూరు శాతము మీరు అనుకున్నది అనుకున్నట్టుగా అమ్మవారు కలిగిస్తుంది మీకు. శ్రీమాత్రే నమః.